కోతి కొబ్బరికాయ దొరికితే ఎక్కడ కొట్టుకోవాలో తెలియక చిప్ప మీద కొట్టుకున్నట.
అప్పుడు ఏమైంది తాతయ్య?
చిప్ప చిట్టుకు ఊరుకుంది, కొబ్బరి చిప్ప కాదు, మోకాలు చిప్ప. నడమంత్రం సిరి నరాల మీద పుండని ఇలా ఎగిరెగిరి పడే వాళ్ళకు అంతే గతి.
ఓహో, నువ్వు అట్టొచ్చావా? ఏదో కథ చెప్తున్నావు అనుకున్నా.
ఆహా,
రే ముసలాడితో ముచ్చటరా, ముహూర్తం టైం ఏందిరా?
కన్యావరవాంగ్ నిశ్చయం కరిష్యే. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సానో మంత్రే శవోర్జంతుహారాధేరువాగస్నానుపసుష్టుతైతో సుముహూర్తోస్తుత్యనుగృహ్ణంతు. అయ్యా తాంబూలాలు మార్చుకోండి.
అక్కయ్య
వాచా దత్తామయా కన్యా పుత్రార్థం స్వీకృతా త్వయా కన్యా అవలోకన విధౌ.
ఏంటత్తా అలా తెల్లమొహం వేశావు? నీ కూతురు కక్కు కారణం ఏంటో తెలుసా? ఊరవతల మారుతీ కారులో ఈ పెళ్లి కొడుకు సాక్షిగా పట్ట పగలు జరిగిన శోభనం.
ఆహా, ఎంత చల్లటి వార్త చెప్పావయ్యా.
అత్త, ఇప్పుడు తెలిసిందా నా సత్తా? ఇంకా నమ్మకం లేకపోతే నీ కూతురు నడుగు. సిగ్గుపడతావేం డార్లింగ్? నువ్వు అమ్మవి కాబోతున్నావని మీ అమ్మకి చెప్పు.
మూడో నెల.
అబద్ధం, నేను నమ్మను.
నువ్వు నమ్మకపోతే నాకేంటంట? నాకు పుట్టబోయే బిడ్డకు నువ్వు తాతగా ఉండాలని మోజుగా ఉంటే నీ కొడుకే ఇచ్చి పెళ్లి చేసుకో. ఏమంటావు కలెక్టర్ అత్త?
పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చెనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చెనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట. తీగలేనిదే పందిరెందుకు, తాళి తంతుకి తొందరెందుకు? అయ్యో రామా, చూడలేను అత్తగారి బాధ, ఏమా ధీమా. మూడు నెలలు దాటిపోయే కన్నులు తెరచి కన్నవే, కక్కింది సౌండ్ విన్నవే. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చెనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట. అయ్యో పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చెనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట.
తాంబూలపు ఖర్చు ఎందుకు క్రిమినల్ వేస్తది, సీమంతపు సీను పెట్టుకో మోతగా ఉంటది. తండ్రేడని ఎవరు అడిగినా నీ కూతురు సిగ్గుపడదులే, మేనల్లుడి పవరు హెచ్చినా నీ పదవికి ముప్పు రాదులే. పట్టు చీర కట్టబెట్టి మల్లెపూలు చుట్టబెట్టి కుర్రదాన్ని సాగనంపవమ్ము. ఆరు నెలలు దాటినాక పండు లాంటి పిల్లవాణ్ణి ఎత్తుకొని జోలపాడవమ్మో. చెబుతా వినుకో ఇక నీ పని సరి, కథలు తెలుసుకున్నవే కక్కింది సౌండ్ విన్నవే. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చనంట. అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట? అరే పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట? అధికారం ఎంత చూపినా ఆగదు గడ్డబిడ్డ, వ్యవహారం హద్దు మీరితే ఆపను చెడుగుడ. కాబోయే అమ్మ కమ్మవి నా బిడ్డకి తాత భార్యవి, ఇకనైనా తీరు మార్చుకో నీ కూతురి మేలు కోరుకు. ఎడ్డెమంటే తెడ్డమంటున్నక్క దోసకాయలాగా రెచ్చిపోతే నేను ఒప్పనమ్మో. మెట్టినింటి గౌరవాన్ని మట్టి పాలు చేసి నువ్వు ఆడుతుంటే ముప్పు తప్పదమ్మో. చెబుతా వినుకో ఇక నీ పని సరి, తెలిసి మసలుకున్నవే కక్కింది సౌండ్ విన్నవే. పిట్టబోరు పిట్టబోరు విల్లు తీర్చనంట. ఆహా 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 అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట? అర్రె పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చనంట, అత్త ఇంటి కల్లుడొస్తే మంట ఎందుకంట? తీగలేనిదే పందిరెందుకు, తాడి తంతుకి తొందరెందుకు? అయ్యో రామా చూడలేను అత్తగారి బాధ, ఏమాది మూడు నెలలు దాటిపోయే కన్నులు తెరిచి కన్నవే, కక్కింది సౌండ్ విన్నవే.
ఎవరిని చంపాలని వెళ్తున్నావు?
ఇంత చేసి నా పరువు తీసిన దాన్ని నేను బ్రతకనివ్వను.
నీ పరువు తీసిందని నీ కూతుర్ని నువ్వు బ్రతకనివ్వకపోతే ఒకప్పుడు భర్తను వదిలేసి నా పరువు తీసిన నా కూతుర్ని నేనేం చేయాలి? చంపాలా నరకాలా? నోర్మి, అది అలా మారిపోవడానికి కారణం నువ్వు. నీ పంతాలతో పట్టింపులతోనూ తండ్రిని కూతుర్ని వేరు చేశావు. నీ మూర్ఖత్వంతో అయిన వాళ్ళందరినీ వదులుకుని అనుబంధం అనురాగాల్ని మర్చిపోయి గుండె లేని బండరాయిలాగా మిగిలిపోయావు. నీ కూతురు నీ పరువు బజార్ని పెట్టిందని నువ్వు అనుకుంటే ఆ తప్పు దాంది కాదు, నీది. కొడుకు తప్పు చేస్తే తండ్రి తప్పు, కూతురు తప్పుదోవ పడితే తల్లి తప్పు. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఒక కలెక్టర్గా కాకుండా కన్న తల్లిగా యోచించి ఒక నిర్ణయం తీసుకో.
నాగరికత పెరిగిపోతున్న ఈ రోజుల్లో గ్రామం కంటే నగరమే ముఖ్యమని ఏదో ఒకరోజు మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు.
నువ్వు అనుకుంటున్న అధికారం కంటే నువ్వు నిర్లక్ష్యం చేసిన నీ వాళ్లే ముఖ్యమని, కలెక్టర్ పదవి కంటే కట్టుకున్నవాడే గొప్పని ఏదో ఒకరోజు తెలుసుకుని నువ్వే నన్ను వెతుక్కుంటూ వస్తావు.
ఏంటక్క అలా నిలబడిపోయావు? నేను ఉన్నానుగా, రా. అఖిలాండేశ్వర అత్తయ్య, అఖిలాండేశ్వర అత్తయ్య.
ఎవరు? ఓర్ నువ్వంట్రా ఏకాంబరం?
నేనే అత్తయ్య.
ఎప్పుడు రావటం?
ఇప్పుడే అత్తయ్య, మా అక్కి కూడా వచ్చింది.
బయట ఎందుకు నిలబడ్డం, లోపలికి రమ్మను.
రాకయ్య. అదే అత్తయ్య, మాధురి పెళ్లి విషయం మాట్లాడదామని.
ఆవిడ గారికి నోరుందిగా, మధ్య నీ తడికి రాయబారం ఎందుకు?
రాజు ఇంట్లో లేడా?
ఏం కలెక్టర్ అత్త, ఏంటి దారి తప్పొచ్చినట్టున్నావు?
మాధురి నువ్వు ఒకరినొకరు ఎంతగా ఇష్టపడుతున్నారని నాకు నిజంగా తెలీదు.
నేనొచ్చి కాసు బంగారం దాని కొంగును కట్టినప్పుడైనా తెలుసుకోలేదా?
తెలుసుకున్నాను గనకే ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామని అడగడానికి వచ్చాను.
మాకేం అభ్యంతరం లేదు, మేమెప్పుడూ నువ్వు కావాలని అనుకున్నాం. నువ్వే మమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయావు. అబ్బాయి గుడి దగ్గర ఉన్నాడు, పిలిపిస్తాను. అరే రాజు.
నువ్వు ఉండమ్మమ్మా. అత్త కూతురు మెళ్ళో నేను తాళి కట్టాలంటే నేనడిగే కట్నం ఇవ్వాలి.
కట్నమా? మా కలెక్టర్ అక్కనే కట్నం అడుగుతావా? పదక్కే వెళ్ళిపోదాం.
నువ్వు ఉండు తమ్ముడు. ఏం కావాలయ్యా నీకు?
అడిగిందిస్తావా?
ఇస్తాను.
కన్యాదానం కావాలి. నువ్వు మామయ్య పీటల మీద కూర్చుని నా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తేనే నే మాధురి మెళ్ళో తాళి కడతాను. అదే నాకు కావలసిన కట్నం. అర్థమైందా?
ఏమిట్రా ఇట్టా చేశావు?
మంచి పని చేసావు అక్కయ్య. ఆడికి అవకాశం వచ్చింది కదా అని జిల్లా కలెక్టర్ నిన్ను కాలుబేరం రమ్మంటాడా?
డ్రైవర్, రైటుకు పోనీ.
అదేంటక్కయ్య, మనం వెళ్ళాల్సింది లెఫ్ట్కి కదా, ఇటు ఎక్కడికి?
గుడికి.
నీ పిచ్చి గాని గుళ్ళో దేవుని మొక్కునంత మాత్రాన మాధురి మనసు మారుతుందంటావా?
నేను వెళ్ళేది గుళ్ళో దేవుడి కోసం కాదు.
మరి?
మాధురి, మాధురి,
రామలింగం, నీ మనవడికి ఆ కడుపు రహస్యం చెప్పేయకూడదు. ఏమిటి ఆలోచిస్తున్నావు? చెప్పే రామలింగం, చెప్పి.
ఒరే మనోడా,
మందు ఏమైంది తాతయ్య?
నేను తట్టుకోలేనురా. కడుపురా, కడుపు.
కడుపుకి ఏమైంది తాతయ్య?
అబ్బా, ఈ కడుపు కాదురా, ఆ కడుపు, మాధురి కడుపు.
బాధపడకు తాతయ్య, అది మీ పరువు తీసేసింది.
నీ బొంద తీసింది నా పరువు కాదురా, నీ మెదడు తినేసింది. దాని కడుపు లేదు, కాకరకాయ లేదు. మూడు నెలల కడుపు అని అబద్ధం ఆడించావు.